హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంగళవారం కర్నూలులోని చిన్న పార్క్ నుండి కర్నూలు ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతి పత్రం అందజేయడం జరిగింది. రైతులను మోసగిస్తున్న కూటమి సర్కార్పై నిరసన తెలుపుతూ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ కూడా చైర్మన్, కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు SV Mohan Reddy, mayor BY Ramaiah మరియు ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర పార్టీ కమిటీ సభ్యులు, పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, మహిళా నాయకులు, మండల అధ్యక్షులు, కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని రైతులతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
కూడా రైతులకు మేలు చేసినటువంటి ప్రభుత్వం కాదు. చంద్రబాబు నాయుడు అంటేనే రైతు విరోధి. వ్యవసాయం ఎందుకు దండగాని అన్ని గ్రాఫిక్ చేయడము, మరి ఏదైనా ఉంటే రైతుల పక్షపాతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. జలయజ్ఞంతో పాటు రైతుల గిట్టుబాటు ధర ఇవన్నీ ఇస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడ, మరి మోసం చేసే కూటమి ప్రభుత్వం ఎక్కడ? మా ప్రాంతంలో ఉల్లిగడ్డ రైతులందరూ ఎప్పుడు అనుకుంటుంటారు, ఎప్పుడు వేసినా గిట్టుబాటు ధర రాదు. అన్నిటికంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సెంటిమెంట్ ఉంది ఈడ. వస్తే అతివృష్టి లేకపోతే అనావృష్టి. మా దగ్గర ఒక మాట ఉంది, పచ్చి కరువు అంటారు, ఒట్టి కరువు అంటారు. వస్తే ఎండలు నీళ్లు రావు, ఇప్పుడు వస్తే వానలు ఎక్కువైపోయి ఉల్లిగడ్డ ధర రాకపోయి రైతులు చెక్ పోస్ట్ కార్డు వరకు రాత్రి లారీ లాగినాయి. ఎవరైనా వ్యాపారులు కొనండి, మిగిలిన డబ్బులు మేము ఇస్తాం, 200 300 కొనండి, మిగిలిన మద్దతు ధర మేము ఇస్తామని చెప్పినారు. పోతేనేమో క్రాప్ బుకింగ్ ఉండాలంటారు, మరి పాస్బుక్ ఉండాలి, ఆధార్ కార్డు ఇవన్నీ ఇచ్చేది ఎప్పుడు తెచ్చే టోకన్లు ఇచ్చేది. పోయిన సంవత్సరం కూడా ఇట్లా చెప్పినారు, ఎప్పుడు ఇవ్వలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వము ఈ యొక్క రైతుల ఉసురు పోసుకొని ఖచ్చితంగా కుదేలవడం ఖాయం. హర్షన్న చెప్పినట్టు 3 సంవత్సరాలు అందరం ఓపికగా ఉందాం. రాబోయే రోజుల్లో మరి సుభిక్షంగా ఉండబోతుందని కార్యకర్తలకు రైతుల ద్వారా హామీ ఇస్తున్నాం. Thank you.